సార్ సార్ మన రవి వస్తున్నాడు. రవి
అన్న నమస్తే.
నందిపాడు వెళ్ళావా?
ఆ వెళ్ళాను.
వాడు దొరికాడా?
దొరికాడు.
మరి ఏం చేసుకొచ్చావు?
అదే బుద్ధి చెప్పాను.
బుద్ధి అంటే ఎడపెడ రెండు లెంపకాయలు కొట్టావా?
లేదు, గట్టిగానే చెప్పాను.
అదే గట్టిగా అంటే ఏం చెప్పొచ్చావు?
చూడన్నా, మీ మీద ఎవరైనా చెయ్యేస్తే ఊరుకుంటానా అన్నా? అందుకే వాడి చెయ్యి తీసుకొచ్చేసానన్నా.
రవి, నువ్వు నా పెంపుడు బిడ్డవురా. నా భార్య బిడ్డలో బిడ్డలో అంటుంటే రవుండగా మనకు బిడ్డలెందుకే, గర్భసంచి తీసేయించుకో అన్నాను. లేరా లే, లోపల సొరుగుల బాటలు తీసుకురా. రే రవి, మొన్న నేను హైదరాబాద్లో ముఖ్యమంత్రితో మాట్లాడేటప్పుడు నువ్వు నాకు గుర్తొచ్చావురా.
అన్నా, ముఖ్యమంత్రితో మాట్లాడేటప్పుడు నేను గుర్తుకొచ్చానా?
అసలు నిన్ను మర్చిపోతే కదరా గుర్తు తెచ్చుకోవడానికి. నువ్వెప్పుడు నా గుండెల్లోనే ఉంటావురా.
సార్
రా కూర్చో. సింగపూర్ నుంచి నీకోసం స్పెషల్ గా తెప్పించాను రా ఈ మందు, తాగు.
మీ ముందు నే మందు తాగటమా? వద్దనా?
అమ్మ ముద్ద పెట్టినా అయ్య మందిచ్చినా వద్దనకూడదు, తాగో.
అదిగా.
ఇదిగో రవి, బుచ్చన్న లాంటి పవర్ఫుల్ మనిషి మందు తాగమంటే ఫిట్స్ వచ్చినట్టు అలా వణికిపోతావేటయ్యా?
అరే ఊరుకుంటానా? ఆయన నా దేవుడు, నా దేవుడు ముందు ఎలా?
అంతేనటావా? అయితే ఓ పని చేయి, రైట్, దీన్ని ఇంటికి తీసుకెళ్ళి చొక్క మిగలకుండా నాకై.
అరే రోడ్డేంటి ఊగుతుంది?
రవి, రవి, రవి బాబు.
అప్పుడెప్పుడో వినాయకుడు తొండంతో పాలు తాగాడు, ఇప్పుడు మనూరి గాడిద కూడా మాట్లాడుతుంది.
మాట్లాడింది గాడిద కాదు, గంగ.
ఏ గంగ? తెలుగు గంగ లేక పాతాళ గంగ?
మనూరి గంగని.
అవును, ఊళ్ళో వాళ్ళంతా నీళ్ల కోసం అల్లాడిపోతుంటే గంగ ఇక్కడ కూర్చుని ఏం చేస్తుంది?
నీలాంటి శివుడి కోసం ఎదురు చూస్తుంది. ఒక్క ఐదు నిమిషాలు లోపలికొచ్చెళ్ళవు, గుండె తడిపి పంపిస్తా.
ఐదు నిమిషాల్లో ఏమవుతుంది ములక్కాయ?
పులుసులో ముక్క అవుద్ది,
గంట ఉంటే
ముక్క తొక్కవుద్ది,
తెల్లారేదాకా తింటే.
తొక్క తోటకూర అవుద్ది. రా రవి బాబు రా.
అయినా నీకు బుద్ధుండక్కర్లేదా? అది జాడిచి పెడతాననగానే ఇంట్లో దూరడమేనా? ఈ గడపకి ఆ గుడిసెకి తేడా తెలుసుకోపనిలేదా?
నువ్వు ఇక్కడున్నావా? నా తప్పేం లేదే, అది నీ చీర కట్టుకుంది కాబట్టి నువ్వే అనుకుని లోపలికి వచ్చాను.
అమ్మ దొంగ ముంజా, నా చీర కట్టుకుని నా బావనే మడతేస్తావా? చిచి చిచి, చీరంతా అత్తరు కంపు. ఇంటికెళ్ళి ఉతుకుతే కానీ దీని కంపు పోదు. అయ్యో, మళ్ళీ పడుకున్నావా? లే పద.
ములక్కాయ.
నీకిష్టమని కొరమీను పులుసు చేసి పెడితే దాని పచ్చడి మెతుకులు కాసి పెడతావా?
చచ్చా, నీ చీర చూసి నువ్వనుకుని లోపలికి వెళ్ళానే. ఈ బంగారు బొమ్మను ఇంట్లో పెట్టుకుని ఆ సత్తచెంబును ముట్టుకుంటానా ఏంటి? ఛా,
ఈ మాయ మాటలకేం తక్కువ లేదులే.
మాయమాట కాదే, నా మనసులో ఉన్న మాట.
నిజంగా నీ మనసులో నేనున్నానా బావా?
నా మనసులోనే కాదే, ఈ చేప ముక్కలో నువ్వే, నేను తాగే నీళ్ళలో నువ్వే, నేను తింటున్న అన్నంలో నువ్వే, ఆఖరికి నా కడుపులోకి వెళ్ళి నా రక్తంలో చేప పిల్లలా ఈత కొడుతున్నావే.
నిజంగానా బావా?
నీ మీదొట్టు, నీ పులుసు మీదొట్టు.
అయితే నన్ను కోరిక కోరుకోమంటావా?
కోరుకో.
నాకు ఎక్కాలనుంది బావా, ఎక్కిస్తావా?
ఏం ఎక్కించమంటావు?
ప్లేటు.
ప్లేటా?
ఆ చిచి, ఇది కాదు, గాల్లో ఎగురుతుందే విమానం, దాంట్లో.
ఇదిగో ఎక్కు. అది ప్లేట్ కాదే, ప్లెవిటు.
అదే ఆ ప్లెవిట్లో నీతో పాటు ఎక్కాలని నాకు చిన్నప్పటి నుంచి ఆశ.
ఎక్కేద్దాం. ఈ ముక్క మా ఎమ్మెల్యేతో చెప్తే ఇలా అంటే చాలు టికెట్లు వస్తాయే.
అలా అయితే ఇలా అనుబావా?
అనాలా?
అయి వచ్చేసే.
చాపులుసు నీలాగే అదిరిందే.
వేసుకో బావా, మొత్తం నీకే.
అయితే
మేపు చేపలు మాంసం పెట్టి బాగా ఆంబోతులు మేపినట్టు మేపు. వాడు కొవ్వెక్కి ఊరి మీద బలాదూరు తిరుగుతూ ఉంటాడు, ఆడెనకాలే నువ్వు తిరుగుతూ ఉండు.
తిరుగుతా, నా బావా నా ఇష్టం. ఇవాళ కాకపోతే రేపైనా ఇద్దరం ఒకటవలసిన వాళ్ళమేగా.
ఆ నీకు ఈ సోంబేరోడికి పెళ్లి చేస్తే ఊళ్ళో జనం ఎవరు కింద వేయరు, నా మొఖాన్ని వస్తారు. శుభ్రంగా మరలపాటి సంబంధం చేసుకో, సుఖపడతావు.
ఆ నువ్వు అట్టంటే ఆశలేం పెట్టుకోకు. నేను బావని తప్ప వేరెవరిని పెళ్లి చేసుకోను.
ఏం చూసి చేసుకుంటావు ఈయనే? వీడికి ఏమన్నా వ్యవసాయమా వ్యాపారమా? ఎప్పుడు ఆ ఎమ్మెల్యే గారి చుట్టూ తిరగడం, వాడు పోయించిన మందు దాగి వాడి నరకమన్న వాళ్ళ కాళ్ళు చేతులు నరకడం. ఇదిగో నువ్వు వీడిని చేసుకుంటే కాపురం ఈ ఇంట్లో కాదు జైల్లో చెయ్యాలా.
నేను బావనే పెళ్లి చేసుకుంటా, లేకపోతే నేను బతకను.
నువ్వు వాడిని చేసుకుంటే నేను అసలు ఈ భూమి మీద ఉండను.
నువ్వు భూమి మీద ఉంటే ఏంటి, ఆకాశంలో ఉంటే ఏంటి? ఏమైనా సరే నేను బావనే పెళ్లి చేసుకుంటా, లేకపోతే ఊరేసుకుంటా.
నువ్వు ఊరేసుకుంటుంటే నేను సోత ఊరుకుంటానా? నీకంటే ముందర నేనే ఊరేసుకుంటా.
నీకంటే ముందు నేనే ఊరేసుకుంటా, నేనే ఊరేసుకుంటా, నేనే ఊరేసుకుంటా, నేనే.
నేను ఊరేసుకుంటా, నేనే ముందు ఊరేసుకుంటా, నేనే ముందు ఊరేసుకుంటా, నేనే ముందు.
ఎందుకు అరుస్తున్నారు? ఇదిగోండి పట్టుకోండి.
ఇదెందుకు?
షో, జాగ్రత్తగా లోపలికెళ్ళి తలుపేసుకుని ఊరేసుకోండి, లేదంటే ఎవరైనా ఆపేస్తారు.
దిగండి దిగండి.
అన్నయ్య, లగేజ్ ఇవ్వు.
కండక్టర్ గారు, మేం దిగాల్సింది నందిపాడు కాదు, గింజుపిల్లివారిపాలెం.
ఆ ఊళ్ళోకి వెళ్ళటానికి బస్ ఇక్కడే దిగాలండి.
అదేంటి, ఊళ్ళోకి బస్సు వెళ్ళదా?
మీరు మిలిటరీ మ్యానేగా, మీకు రాజకీయాల గురించి తెలుసా?
అవును తెలుసు, చెప్పు.
గారు ఫ్రెండ్షిప్ కోసం పాకిస్తాన్కు బస్ పోనిచ్చారు, ఏం జరిగింది?
యుద్ధం.
మరి అది తెలుసు కూడా ఊళ్ళోకి బస్ పోదా అంటారేంటండి? నేరుగా మట్టి రోడ్డున పడిపోండి, ఊరు వస్తుంది.
ఇప్పుడు అర్థమైందమ్మా ఈ ఊళ్ళోకి బస్సు ఎందుకు రాదో.
ఈ రోడ్డు ఇలాగే వదిలేస్తే కొన్నాళ్ళకి గోతులు నూతులవుతాయి.
ఇక్కడ నీళ్లుంటేనే కదా నూతులు అవటానికి.
ఏంటి, ఈ ఊళ్ళో నీళ్లు కూడా లేవా?
అటు చూడు.
తాగడానికి నీళ్లు కూడా లేని ఊళ్ళోకి వచ్చామన్నమాట.
ఏంటమ్మా ఆగావు?
అటు చూడు.
నీళ్లే కాదు, కరెంటు కూడా లేదన్నమాట ఈ ఊరికి. సరే పద, తప్పేదేముంది.
అన్నయ్య, నువ్వు కార్గిల్కెళ్ళి మంచు కొండలెక్కి పాకిస్తాన్తో యుద్ధం చేయడానికి ఎంత కష్టపడ్డావో తెలియదు కానీ ఈ ఊళ్ళోకి నడిచొచ్చే బదులు పాకిస్తాన్తో ఫైటింగ్ చేయడమే ఈజీ అనిపిస్తుంది.
ఊరికి కొత్త ఉంది, ఎవరింటికి వచ్చారండి?
అద్దెంటికి ఈ ఊళ్ళో ఉండటానికి వచ్చాం.
ఏంది ఈ ఊళ్ళోనా? <laughs> పొరుగురు పశువులు కూడా మా ఊరు రావడానికి సిగ్గుపడతాయి, అట్టాడిది పట్టం నుంచి ఈ ఊళ్ళో ఉండడానికి వచ్చారా? సర్లే, ఎండను పడి వచ్చినట్టున్నారు, లోపలికి రండి, మంచినీళ్ళు తాగుదురు కానీ కూకోండి. ఇంతకీ ఏం పని మీద వచ్చారో?
నేను ఈ ఊళ్ళో టీచర్గా పనిచేయడానికి వచ్చానండి.
టీచర్ అమ్మగారా? టీచర్ అమ్మగారంటే పంతులమ్మగారు అనమాట. పంతులమ్మగారంటే సరస్వతి దేవత సమానం, అంటే చదువుల తల్లి, అంటే మా అక్క. ఈయనెవరు?
మా అన్నయ్య.
అంటే చదువుల తల్లి కన్నయ్య. అయితే నాకు అన్నయ్యే.
ఇదిగో అమ్మాయి, ఇట్ట లోడా లోడా మాట్లాడటమైనా వాళ్ళకి తాగడానికి ఏమైనా ఇచ్చేది ఉందా?
మట్టి బుర్ర, ఉండండి మజ్జిగ తెస్తా,
నా కూతురమ్మా, ఇట్ట ఏళకోళంగా మాట్లాడుతుంటది కానీ మంచి బోలా మనసులే.
మరి స్కూల్ ఎలా ఉంటుందో?
తీసుకోండి.
Thank you.
నేను రెండో తరగతి దాకా చదువుకున్నానక్క. మూడో తరగతి కూడా చదువుదా అనేసరికి ఈ ఊళ్ళో ఉండలేక పంతులు గారు పారిపోయారు.
ఏందయ్యా ఇది? ఏదైనా యాక్సిడెంట్ జరిగిందా?
కాదండి, మా అన్నయ్య సైనికుడు. మొన్న పాకిస్తాన్తో జరిగిన కార్గిల్ యుద్ధంలో చేయి పోగొట్టుకున్నారు.
ఆ మాట ముందలే చెప్పలేదు ఏందయ్యా? చేతులెత్తి దండం పెట్టాల్సిన వాళ్ళయ్యా మీరు, మన మట్టి తల్లిని కాపాడుతున్న ముద్దు బిడ్డలయ్యా మీరు.
బాబాయ్ గారు, ఇక్కడ పంచాయతీ ఆఫీస్ ఎక్కడో చూపిస్తారా?
ఎందుకమ్మా?
అన్నయ్యకి నష్టపరిహారంగా ప్రభుత్వం ఈ ఊళ్ళో ఐదెకరాల పొలం ఇచ్చింది. అందుకని సర్పంచ్ గారిని కలిసి మాట్లాడు.
సర్పంచ వాడి ఊళ్ళో ఉండడమ్మా, ఎప్పుడు ఆ టౌన్లోనే పడి పొరలాడుతూ ఉంటాడు. పేరుకు సర్పంచే అయినా ఆ పైయోళ జారిపోయే పంచలు గోచిలు దోపే రకం. ఏదైనా ఆదాయం వస్తుందనుకున్నప్పుడు మాత్రం ఈ ఊళ్ళోకి వస్తాడు.
చూడు కార్గిల్ సోదరా, ఈ కనిపించే వందల వేలాది ఎకరాలు మావే. ఇక్కడి నుంచే మా అధికారం ప్రారంభమవుతుంది, అహంకారం తలెత్తుతుంది. విడాకులు తీసుకున్న వాళ్ళకి భరణాలు ఇచ్చినట్లుగా విడిపోయిన నీ చేతికి ఐదు ఎకరాలు ఇస్తున్నాడు ఈ సర్పంచ్. ఒరే పోరంబోకు, చూపెట్టరా బంజరు.
అదైతే అదే
ఆడ కళ్ళతో చూపెట్టే చూడొద్దు, చేత్తో చూపెట్టే చూడండి.
ఆ కొండే మీకు ఇచ్చిన ల్యాండ్.
నిన్నటిదాకా గన్నును ముద్దు పెట్టుకుని జై జవాన్ అన్నట్లుగా రేపటి నుంచి మన్నును ముద్దు పెట్టుకుని జై కిసాన్ అంటూ పనిలోకి దిగండి.
అక్కడ అక్కడ వ్యవసాయం ఎలా చేస్తారండి?
జోకులేమాకండి. మీ అన్నయ్య మంచు కొండలెక్కి పాకిస్తాన్ని విరగొట్టొచ్చినాడు. ఈ చిన్ని కొండను పిండి కొట్టలేడా? దీంట్లో బంగారం పండించలేడా? పండించగలడు. ఆ కాన్ఫిడెన్స్ నాకుంది. జై జవాన్, జై కిసాన్.
పోనీ అటువైపు ఖాళీగా ఉంది, అది వచ్చుగా.
ఇవ్వకూడదు, అక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది.
ఏంటి
విమానాశ్రయం.
బస్సులే రాని ఊళ్ళో ఎయిర్పోర్ట్ ఎలా కడతారండి?
ఏ కట్టకూడదా? పల్లెటూళ్ళు విమానాలు దిక్కకూడదా? పల్లెటూళ్ళు పట్టు కొమ్మలు అంటారు. కొమ్మలు కొమ్మలాగే ఉండిపోవాలా? చెట్లు అవ్వకూడదా? కాయలు కాయకూడదా? పళ్ళు పండకూడదా? మనకు లేనివి కలలు కనడం తప్పు కాదు కదా. ఇప్పుడు మా ఆవిడుంది, చండాలంగా ఉంటుంది. కానీ రంభను, కాజోళ్లను, ఐశ్వర్యరాయను కలలు కని కాపురం చేస్తుంటాను. కలలు కనడంలో తప్పులేదు కదా. అలాగే ఇక్కడ ఎయిర్పోర్ట్ రావాలని కలలు కంటాం. నా కల నే కంటాను.
పోనీ ఇటు పక్కే వచ్చుగా.
అస్సలు కుదరదు, అక్కడ హార్బర్ వస్తుంది.
రబ్బరా?
వాడరేవు.
సముద్రమే లేని చోటుకి ఓడరేవు ఎలా వస్తుంది?
లేకపోతే తెచ్చుకుంటాం. ఇంతకుముందు మన స్వతంత్రం ఉందా? తెచ్చుకోవాలా? అలాగే సముద్రాన్ని కూడా తెచ్చుకుంటాం. ఎరా
వెరీ ఈజీ.
సముద్రం తెప్పిస్తే వచ్చేది కాదు, సృష్టితో పాటు పుట్టేది.
పిచ్చి పిల్ల, ఐదు వందల రూపాయల దొంగ నోట్లు సృష్టితో పాటు పుట్టినయా? మధ్యలో మనం పుట్టించుకున్నాం. అలాగే సముద్రం కూడా పుడుతుంది. అయినా ఐదు ఎకరాల భూమి కోసం దొంగోడిని పోలీసు వాడు అడిగినట్లు క్వశ్చన్స్ అడుగుతున్నారు. అసలు నువ్వు సైనికుడివేనా? నువ్వు కార్గిల్ వీరుడు కాదు అంటాను. కరీంనగర్లో బీటు కానిస్టేబుల్వి అంటాను. మందు పాత్ర పేలితే చెయ్యి పోగొట్టుకుని ఈ పొలం కోసం డ్రామా ఆడుతున్నావు అంటాను. నువ్వేమంటావు?
మీకు ఆ డౌట్ అక్కర్లేదు, మా దగ్గర సర్టిఫికెట్ ఉంది.
సర్టిఫికెట్టా? పుట్టించారేమో. ఈ మధ్య స్వాములు నోట్లోంచి లింగాల్ని, చేతిలోంచి ఊదిని పుట్టిస్తున్నారుగా. మీరు కూడా అలాగే పుట్టించుండొచ్చుగా.
అయితే నేను కార్గిల్లో యుద్ధం చేసి వచ్చినట్టు ప్రూవ్ చేసుకోవాలంటావు.
తప్పదు.
వేరే దారి లేదా?
లేదు.
అయ్య బాబాయ్, మా గురువుగారండి.
కిందకు చోటు కనిపిస్తాడు.
అయ్య బాబాయ్, కొంప తీసిపోయారేంటి?
ఇంకా పోలా, ముఖాన్ని నీళ్లు కొట్టి తేరుకుంటాడు.
సరే, నీళ్ళు కొట్టాలి. అదే
కాలిపోతుంది, కాలిపోతుంది, కాలిపోతుంది.
కాఫీ కాలుతుంది.
కార్గిల్ దెబ్బ అంటే ఇలా ఉంటుందన్నమాట.
ఇప్పుడు చెప్పు, నేనెవరిని?
మారు వేషంలో ఉన్న అల్లూరి సీతారామరాజు. మీ కళ్ళల్లో అగ్నిపర్వతాలు రగులుతున్నాయి. మీ గుండెల్లో వజ్రాయుధం కనిపిస్తోంది. ఈ పర్సనాలిటీలో మీరు పల్నాటి సింహంలా ఉన్నారు. ఈ ఊరికి మీరే మొనగాడు. కార్గిల్ యుద్ధంలో మహావీర చక్ర కూడా మీదే.
ఇప్పుడు చెప్పు, నా పొలం ఎక్కడుంది?
ప్రస్తుతం నన్ను మీరు మీ పొలంలోనే పాతిపెట్టారు. ఈ పొలమంతా మీదే. కార్గిల్ వీరా, నేను బయటికి ఎలా రావాలో చెప్పండి.
ఏముంది, మెడకో తాడు కట్టేసి ఆ గుర్రబండి చేత లాగించేసేయి.
ఆ
మంచి ఐడియా ఇచ్చారు గురుగారు. మీరు ఇక్కడే ఉండండి, తాడు పట్టుకొస్తాను.
వంగుంటే మాత్రం నా మరదలు వంగ పండులా ఉంటుంది. పట్టు పెడదాం.
ఏమైందక్క? ఏం జరిగింది? ఏం చేసా పంతులు మక్కని?
ఏం చేయలేదు, ఆ అమ్మాయి వెనక చూసి నువ్వు అనుకుని సరిచా.
బుద్ధుందా నీకు? నేను అక్క ఒకలాగే కనిపిస్తున్నావా? ఆకురాయికి నాపరాయికి ఉన్నంత తేడా ఉంది మా మధ్య. నీకు మందు ఎక్కువయ్యి.
నువ్వు నోర్మై, మన ఇంటి ముందు ఎవరో వంగని పళ్ళెం కడుగుతారో నాకేం తెలుసు. అయినా రామాలయంలో సీతమ్మ ఉంటుంది కానీ సరస్వతి ఉంటుందని మేము ఊహిస్తామా? తప్పు తప్పండి, పొరపాటు అయిపోయింది, క్షమించండి. ఇంతకీ తమరెవరు?
మన ఊరికి కొత్తగా వచ్చిన టీచర్ అమ్మగారు.